ఈ యొక్క మార్కెట్ యార్డును డెవలప్ చేస్తామని తెలియజేసుకుంటూ పెద్దల సహకారంతో మేము పదవులు వాళ్ళకు కూడా తొందరలోనే కూడా ఖచ్చితంగా వాళ్ళకు కూడా మంచి స్థానం దొరుకుతుందని నేను కోరుకుంటున్నా. మీరు అందరూ కార్యకర్తలు గమనించండి. రామ్మోహన్ అన్న వెంబడి ఉండి కష్టపడి మనం ఆయన గెలుపు కోసం ఆయన వెంబడి ఉంటే ఖచ్చితంగా మనకు కూడా ఏదో ఒకటి ఇస్తాడని నమ్మకం నాకు ఏర్పడింది. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండాలని, అదేవిధంగా నాకు ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి, అదేవిధంగా జిల్లా నాయకులకు, మొట్టమొదటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మన జిల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను పరిగి మార్కెట్ కమిటీ చైర్మన్ గా అవ్వడం నా అదృష్టం. అదేవిధంగా మా కమిటీ సభ్యులది కూడా అందరి అదృష్టం. ఎందుకంటే రైతుల పార్టీ కాంగ్రెస్ పార్టీ, మన రైతుల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు మన ముందు చేస్తున్నాడు. మొన్ననే మన పెద్ద ఎత్తున 2 లక్షల వరకు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వంలో నేను పరిగి మార్కెట్ కమిటీ చైర్మన్ గా అవ్వడం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా చేసినారు. నన్ను సార్, నేను 98 నుంచి అప్పుడు మల్లు అనంతరాములు గారు చనిపోయిన తర్వాత మాకు నాగర్ కర్నూలు ఎంపీ స్థానం నుంచి మాకు డాక్టర్ మల్లు రవి గారు బై ఎలక్షన్లో నిలబడడం జరిగింది. అప్పటి నుండి నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. అప్పుడు మా గురువర్యులు మాజీ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి, మార్కెటింగ్ గిడ్డంగుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు కమతం రామరెడ్డి గారి ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము కాంగ్రెస్ పార్టీలో ఉండడం గర్వకారణం. మేము కాంగ్రెస్ పార్టీలో ఉండడం, నేను రాజకీయాల్లోకి రావడం ముఖ్య ఉద్దేశం మా చిన్ననాన్న పెద్దలు ఎస్ ఇంద్రసేన్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ, మా చిన్నాన్న అప్పుడే ఆయన ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా, యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా ఉండి ఇందిరాగాంధీ గారి ఫ్యామిలీతో, సంజయ్ గాంధీతో మా చిన్నాన్న మంచి సంబంధం ఉండే. ఆ విధంగా మా ఎస్ ఇంద్రసేన్ రెడ్డి చిచ్చ గారి ప్రోద్బలంతో, ఆయన స్ఫూర్తితో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన నాకు ఎన్నో కార్యక్రమాల్లో నాకు సపోర్ట్గా చేసిండు. ఆ తర్వాత మాకు పేదల పెన్నిధి కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయింది. అప్పుడు 2006లో పనికి విచ్చేసి మా రామ్మోహన్ రెడ్డి అన్న ఎప్పుడైతే మాకు పరిగిలో రాజకీయం ప్రారంభించిండో ఆ రోజు నుంచి మా చిన్నాన్న ఇంద్రసేన్ రెడ్డి గారు ఆ రోజే చెప్పిండు నాకు. ఏమన్నాడంటే, మంచి నాయకుడు వచ్చిండ్రా మన.